వీళ్ళు డబ్బున్నోళ్ళకే రెస్పెక్ట్ ఇస్తారు, డబ్బున్నోళ్ళని చూస్తారు పదండ్రా అనేనా? ఆయన అన్న దాంట్లో తప్పు లేదు. ఆయన అన్న దాంట్లో బ్రహ్మ సాక్ష్యం ప్రకారంగా సత్యమే ఉన్నది. మనం చేసే వ్యవహారాలు అట్లున్నాయి మరి. ఇప్పుడు అన్ని పోయినాయన ఇక్కడ వరకు అనిపోయిండు అనుకోకూడదు. విషపురుగు కన్నా డేంజర్ ఆ మనిషి. బయట పోయి ఎంత ప్రచారం చేస్తాడో. అంటే ఒక మనిషి ఎలా ఉన్నాడు చూడండి, ఒక మనిషి మైండ్ సెట్. పోంగానే వాళ్ళని రిసీవ్ చేసుకొని వాళ్ళు ఎంతసేపు అంతసేపు వాళ్ళకి టైం ఇచ్చి, వాళ్ళకి మంచిగా ఆశీర్వాదం ఇచ్చి, వాళ్ళ కోరికలను నెరవేర్చి, వాళ్ళ కష్టాలని పోగొడితే గురువు గారు మంచివాడు. వాళ్ళని పట్టించుకోకపోతే ఒక తప్పే, వాళ్ళతో మాట్లాడకపోతే ఒక తప్పే, వాళ్ళకి సమయం ఇవ్వకపోతే ఒక తప్పే. ఏ కోణంలో చూసుకున్నా మనం ఒక బానిసలమైపోయినాం.